పడిపోయారు. పడిపోయినటువంటి వారు ఏమనుకుంటున్నారు తెలుసా? మేమెటు పడిపోయాం కదా, మేమెటు దో దేవునికి దూరం అయిపోయాం కదా, మేమెటు దేవుడి యొక్క కార్యాలు లేం కదా, వెలుగుగా మేము లేం కదా, మేము దుష్క్రియలు చేసేవాళ్ళం కదా, ఇక దేవుని బిడ్డలు అనబడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని కూడా మేము మా వశము చేసుకోవాలి అని సాతాను వాడి దూతలు తిరుగులాడుతున్నారు. వెంటనే భార్య దగ్గరికి వస్తాడు, భర్త మీద లేనిపోనివన్నీ అనుమానాలు పెడతాడు. భర్త దగ్గరికి ఇంకొక దురాత్మ వస్తుంది, లేనిపోని దు ఆలోచనలు తీసుకొచ్చి భర్తకు చెప్తా ఉంటుంది. ఇరువురి వెనక దురాత్మల ప్రభావం ఉంటుంది. ఇరువురు కూడా వాదించుకోవడం ప్రారంభిస్తారు. వాదన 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 వాదన. అది పెరిగి ఏమవుతుంది? చిన్నగా పెరిగి ఇద్దరు కూడా పోట్లాడుకుంటుంటారు, దూషించుకుంటుంటారు, తన్నుకుంటారు, గిచ్చుకుంటారు, గిల్లుకుంటారు. ఇది భూమి మీద ఉన్నటువంటి ప్రతి కుటుంబంలో జరుగుతూ ఉంటుంది. దేవుని అందుకనే నువ్వు దేవుడి మందిరానికి వచ్చినప్పుడు ఏమైందంటే ఆ దురాత్మలు నీ ఇంటి నుంచి పారిపోతాయి. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దురాత్మలు జయించాలంటే నీ సొంత శక్తితో నువ్వు జయించలేవు. నీ సొంత శక్తితో నీ వల్ల కాదు. నీ సొంత శక్తితో నువ్వేం చేయగలవు అంటే నీ భార్యను కొడతావేమో, లేకపోతే నీ భర్తను కొడతావేమో, అంతేగాని దయ్యాన్ని పారద్రోలలేవు. దయ్యము దుష్కార్యములు చేయిస్తూ ఉంటే వెలుగునద్దకు రానీయకుండా చేస్తుంది. హల్లెలూయా. వెలుగునద్దకు రానీయకుండా చేస్తుంది, ఎన్నో ఆటంకాలు పెడుతుంది. దేవుడి దగ్గరికి వస్తే ఏమైంది? నూతన కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. నూతనంగా మార్చబడతారు. హల్లెలూయా. నూతన జీవితంలోకి వచ్చేస్తారు. అందుకని యేసు ప్రభు దగ్గరికి రానియరు. యేసు ప్రభు దగ్గరికి వస్తే ఎక్కడ మారిపోతారో, ఎక్కడ నూతనంగా మారిపోతారో, ఎక్కడ వీరి బ్రతుకు వీరి జీవితము నూతనముగా మారిపోయిద్దో అని సాతాను ఏం చేస్తాడు? అడ్డు బండలు వేస్తుంటాడు, ఆటంకాలు కలగజేస్తుంటాడు, దేవుని మందిరం మీద అసహ్యం పుట్టిస్తుంటాడు, దేవుని మందిరాన్ని తృణీకరించేటట్టు చేస్తుంటాడు.